హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. వీడియోలోకెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వెదర్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రానున్నటువంటి మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పలుచోట్ల కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ తెలిపారు. రాయలసీమలోని పరిసర ప్రాంతాలలో ఆవర్తనం కొనసాగుతున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ ఆవర్తనం కోమరిన్ ప్రాంతం వరకు విస్తరించి ద్రోణి ఉన్నట్లుగా ఆయన పేర్కొన్నారు. దీని ప్రభావంతో రానున్నటువంటి మూడు రోజుల పాటు పలుచోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ప్రకాశం, నంద్యాల జిల్లాలలో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. అలాగే రానున్నటువంటి మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, తిరుపతి జిల్లాలలో కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి తెలిపారు. అదేవిధంగా వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉన్నందున పొలాలలో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు చెట్ల కింద ఉండకూడదని, రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ బహిరంగ ప్రదేశాల్లో కూడా ఉండకూడదని సూచించింది. ఇక తెలంగాణకు సంబంధించి చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రానున్నటువంటి మరో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ ఎండీ తెలిపారు. హైదరాబాద్తో పాటు పలు జిల్లాలలో వర్షాలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ కీలక అప్డేట్నిచ్చింది. రానున్నటువంటి నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఎవరూ కూడా బయట తిరగకూడదని ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఇంటీరియర్ కర్ణాటక మీదుగా ఉన్న ఆవర్తనం రాయలసీమ పరిసర ప్రాంతాల మీదుగా సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తు వరకు రాయలసీమ పరిసర ప్రాంతాల మీదుగా ఆవర్తనం తమిళనాడు నుంచి కోమరిన్ ప్రాంతం వరకు విస్తరించి ఉంది. దీని ప్రభావంతో నేటి నుంచి రానున్నటువంటి మరో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. నేడు పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, సిద్దిపేట, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ కేంద్రం తెలిపింది. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రకటించింది. ఇక రేపు ఎల్లుండి మనకు రానున్నటువంటి మరో మూడు రోజుల పాటు ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలతో పాటు భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ పలుచోట్ల మనకు సిద్దిపేట, హైదరాబాద్, మేడ్చల్, హన్మకొండ, భువనగిరి, వరంగల్తో సహా రానటువంటి మరో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక హైదరాబాద్ను చూస్తే మనకు చెరువులను తలపించేలాగా మనకు భారీ వర్షాలు కురుస్తాయని, కాబట్టి ఎవరు కూడా మనకు అత్యవసరమైతే తప్ప బహిరంగ ప్రదేశాలలో ఉండడం కానీ ఇలాంటివి చేయకూడదని వాతావరణ శాఖ ప్రకటించింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పిడుగులు పడే అవకాశం ఉన్నందున దయచేసి పశువుల కాపరులు, రైతులు, అలాగే స్పోర్ట్స్ క్రీడాకారులు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, బహిరంగ ప్రదేశాల్లో వర్షాలు పడేటప్పుడు, ఉరుములు మెరుపులు సంభవించేటప్పుడు బయట తిరగకూడదని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే ప్రకటించిందండి. సో ఫ్రెండ్స్, ఇదండి రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, అందరినీ అలర్ట్ చేయండి. Thank you for watching.